హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీషోలో నేను డైలీగా వేసుకోవడానికి ఒక 2 కాటన్ కుర్తీస్ అయితే తీసుకున్నాను. ఇవి రెగ్యులర్ గా యూస్ చేయడానికి చాలా బాగున్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి లైట్ పింక్ వస్తుంది. లైట్ పింక్ మీద బ్లాక్ కలర్ బార్డర్స్ వస్తాయి అనమాట. మధ్యలో చిన్న డిజైన్ కూడా వచ్చింది, చిన్న అల్లికి లాగా. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ కలర్ చున్నీ ఇంకా లెగ్గిన్ ఉంటే దీనిపైన మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ప్యూర్ కాటన్, రెగ్యులర్ గా వేసుకోవడానికి చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి డార్క్ బ్లూ అన్నమాట. ఇది బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది వీడియోలో, కానీ డార్క్ బ్లూ. బ్లూ కలర్ పైన గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఇలా లైన్ లైన్ గా నిలువు లైన్ లో వచ్చాయి అనమాట. ఇదైతే చాలా బాగుంది. ఈ 2 కుర్తీస్ కూడా ప్యూర్ కాటన్ లో వచ్చాయి. ఇంట్లో రెగ్యులర్ గా వేసుకోవడానికి క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది. నేను తీసుకున్నప్పుడు 200 రూపీస్ అయినాయి. ఇప్పుడైతే ఒక టాప్ వచ్చేసి 160 రూపీస్, ఒక టాప్ వచ్చేసి 190 రూపీస్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా థిక్ గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.